Welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను నూట యాభై గజాలతో ఉన్న నార్త్ ఫేసింగ్లో మంచి G+2 ఇల్లు అయితే తీసుకొచ్చాను. దీంట్లో మనకి పెంట్ హౌస్ కూడా అయితే ఉంటుంది. ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి అయితే ఒక ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు, త్రీ బైక్స్ కూడా మీరైతే పార్క్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో మనకి పదిహేను లక్షల వర్త్ మంచి వుడ్ వర్క్తోని విత్ కబోర్డ్స్తోని విత్ బెడ్తోని మనకైతే నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ మరి మంచి కాలనీలో యొక్క ఇల్లు అయితే మనకి ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్తో ఈ యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు సైట్ విజిట్ చేసి ఇల్లు అయితే చూడొచ్చు.
దీని ప్రైస్ చూసుకుంటే మనకి రెండు కోట్ల ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. Two C R five lakhs. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్గా అయితే ఏమి ఉండదు, నెగోషియబుల్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నట్టు మనకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మరి ఇది ఎక్కడ ఉంటుందని మీకు డౌట్ ఉంటుందండి. ఇది మనకు వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్లో వినాయక హిల్స్ ఆఫ్టర్ తర్వాత యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. లొకేషన్ మరోసారి చెప్తున్నాను, వినాయక హిల్స్ అయితే మనకి బిఎన్ రెడ్డి నగర్లో అయితే ఉండడం జరుగుతుంది. ఎల్బీనగర్ మెట్రో స్టేషన్కి అతి సమీపంలో ఉన్న B Hastinapuram and B N Reddy యొక్క లొకేషన్లో యొక్క వినాయక హిల్స్లో ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. నూట యాభై గజాలతో ఉన్న ఇల్లు, north facing G plus two plus penthouse, ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి రెండు కార్లు మూడు బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. ఇది మొత్తం వచ్చేసి మనకి thirty into forty dimensions present అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి మీరైతే సైట్ విజిట్ చేయొచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా సేల్ చేయాలనుకున్న మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.